ఇప్పుడు దేనికి సంబంధించి పాడుతున్నామో చెప్పండి.
మా బుజ్జమ్మ చెప్పింది కదా.
హారతి పాట పాడారా? అది పాడేసి.
హారతిలివ్వరే నారద మునులార సీతాదేవికి, ఈ 14 లోకములోనే రాముల వారికి. 12 రాటల పందిటిలోన సీతారాములు, ఈ గుచ్చన పువ్వులు తలంబ్రాలు సీతాదేవికి. చిన్న చేరు చుక్క నష్టపాపిడి బొట్టు సీతాదేవికి, ఈ 14 లోకములోనే రాముల వారికి. 12 రాటల పందిటిలోన సీతారాములు, ఈ గుచ్చన పువ్వులు తలంబ్రాలు సీతాదేవికి. హారతిలివ్వరే నారద మునులార సీతాదేవికి, ఈ 14 లోకములోనే రాముల వారికి. రవణి నీకిదే మంచి రత్నాల హారతి, రవణి నీకిదే మంచి రత్నాల హారతి. హారతి గైకొని మమ్మేలుకోవమ్మా, రవణి నీకిదే మంచి రత్నాల హారతి. మహాలక్ష్మి నీ పూజ మరువకుంటిమే తల్లి, మహాలక్ష్మి నీ పూజ మరువకుంటిమే తల్లి. వేడుకతో నీ పూజ ఏళముగా చేసిదము, రవణి నీకిదే మంచి రత్నాల హారతి. ఇది అర్థం. బంగారు పాదరి కోళ్ళ పట్టి మంచము పరుపు, బంగారు పాదరి కోళ్ళ పట్టి మంచము పరుపు, రంగైన దోపటలో చెంగు దిగ వరిసేము శోభనము. పరమాట గదిలోని పడకలేయించెదము, పరమాట గదిలోని పడకలేయించెదము. చక్కగా శ్రీరామ వచ్చి కూర్చున్నాడు శోభనము. రాములు కేళుంగరము అంగటది ముంది సరి, రాములు కేళుంగరము అంగటది ముంది సరి, అందికో ఓ సీత పొందుతో ఉంగరము శోభనము.
కిలి కోపుల విడసి నెరుపుతో జటలల్లి, కిలి కోపుల విడసి నెరుపుతో జటలల్లి, అడుగులు తడబడనివ్వకే భయమేల ఓ సీత శోభనము. ముందుకి నరులోకం పుట్టనై ఉన్నది, ముందుకి నరులోకం పుట్టనై ఉన్నది. ఇప్పుడు నువ్వు భయపడితే ముందుకి భయమౌనమ్మా శోభనము. పెడమొఖము వంచకే పనితీరు మా సీత, పెడమొఖము వంచకే పనితీరు మా సీత. ఇప్పుడు పెడమొఖమైతే ముందుకి పెడమొఖమౌను శోభనము. ఈ బూది పళ్ళాలు యమనంగా తోమించి, ఈ బూది పళ్ళాలు యమనంగా తోమించి, గంగోజీ పళ్ళాలు గవనంగా తోమించి శోభనము. పాలు పనసదార పసిడి పళ్ళము నుంచి, పాలు పనసదార పసిడి పళ్ళము నుంచి, రాములికి ఇవ్వవే రాఘవల మా సీత శోభనము. కోరి కొబ్బర బెల్లం కోరికతో తిను సీత, కోరి కొబ్బర బెల్లం కోరికతో తిను సీత, కోరిన కొడుకిని కొలుముగా కను సీత శోభనము. బంగారు పాదరి కోళ్ళ పట్టి మంచము పరుపు, బంగారు పాదరి కోళ్ళ పట్టి మంచము పరుపు, రంగైన దోపటలో చెంగు దిగ పరిసేము శోభనము. ఇది ఫస్ట్ పాట. అప్పగించిదమయ్యా ఓ పూల కొప్పని, అప్పగించిదమయ్యా ఓ పూల కొప్పని, చేతిలో చెయ్యేసి సీతని మీకిచ్చేము, చేతిలో చెయ్యేసి సీతని మీకిచ్చేము. మీ బాల మా బాల ఒకటై చూసుకోవాలప్పగించిదమయ్యా ఓ పూల కొప్పని, అప్పగించిదమయ్యా ఓ పూల కొప్పని. కూతురా సీతమ్మ నా మాటలినవమ్మ, కూతురా సీతమ్మ నా మాటలినవమ్మ, అత్తాలుంటారమ్మ మామలుంటారమ్మ, అత్తాలుంటారమ్మ మామలుంటారమ్మ. నిలువు మంచాల మీద కూర్చుండబోకమ్మ, అప్పగించెదమయ్యా ఓ పూల కొప్పని, అప్పగించెదమయ్యా ఓ పూల కొప్ప. బావా మరుదుల యందు అతి ప్రేమ కలిగుంటే, బావా మరుదుల యందు అతి ప్రేమ కలిగుంటే, వారన్న మాటలకి మారాడబోకమ్మ, అప్పగించెదమయ్యా ఓ పూల కొప్పని, అప్పగించెదమయ్యా ఓ పూల కొప్పని. కూతుర సీతమ్మ నా మాటలినవమ్మ, ఆడపడుసుల యందు అతి ప్రేమ కలిగుంటే, ఆడపడుసుల యందు అతి ప్రేమ కలిగుంటే, వారన్న మాటలకి మారాడబోకమ్మ, అప్పగించెదమయ్యా ఓ పూల కొప్పని, అప్పగించెదమయ్యా ఓ పూల కొప్పని. చేతిలో చెయ్యేసి సీతని మీకిచ్చేము, చేతిలో చెయ్యేసి సీతని మీకిచ్చేము. మీ బాల మా బాల ఒకటై చూసుకోవాల, అప్పగించెదమయ్యా ఓ పూల కొప్పని, అప్పగించెదమయ్యా ఓ పూల కొప్పని. తోటి కోడల బిడ్డ కూటి కొరవేడిస్తే, తోటి కోడల బిడ్డ కూటి కొరవేడిస్తే, గోడ సాటికి ఎల్లి మూతిరవబోకమ్మ, అప్పగించెదమయ్యా ఓ పూల కొప్పని, అప్పగించెదమయ్యా ఓ పూల కొప్పని. రాయమ్మ పోయమ్మని చెరదీయాలమ్మ, రాయమ్మ పోయమ్మని చెరదీయాలమ్మ, ఒక తల్లి పిల్లల్లా కలిసి పోవాలమ్మ, అప్పగించెదమయ్యా ఓ పూల కొప్పని, అప్పగించెదమయ్యా ఓ పూల కొప్ప. అంతే అన్నారు. ఎంత జానివో ఓహో వదిని గారు, ఎంత రాణివో, ఇంత రాణివని మాకు తెలియదమ్మా, ఇంత రాణివని మాకు తెలియదమ్మా. ఎంత జానివో ఓహో వదిని గారు, ఎంత రాణివో. పడుకోవడానికి మేము పట్టి మంచము వేస్తే, పడుకోవడానికి మేము పట్టి మంచము వేస్తే, ఇప్పుడే తెమ్మంటి వదిన నులక మంచము నీవు ఎంత జానివో ఓహో వదిని గారు ఎంత రాణివో.
ఇంత రాణివని మాకు తెలియదమ్మా, ఇంత రాణివని మాకు తెలియదమ్మా, ఎంత జానివో ఓహో వదిని గారు ఎంత రాణివో. రాసి కోమని మేము సెంటు నూనెలు ఇస్తే, రాసి కోమని మేము సెంటు నూనెలు తెస్తే, ఇప్పుడే తెమ్మంటే వదిన కొబ్బరి నూనెలు నువ్వు ఎంత జానివో ఓహో వదిని గారు ఎంత రాణివో. ఇంత రాణివని మాకు తెలియదమ్మా, ఎంత రాణివని మాకు తెలియదమ్మా, ఎంత జానివో ఓహో వదిని గారు ఎంత రాణివో. కట్టి కోమని మేము పట్టు చీరలు ఇస్తే, కట్టి కోమని మేము పట్టు చీరలు ఇస్తే, ఇప్పుడే తెమ్మంటి వదిన నేత చీరలు నీవు ఎంత జానివో ఓహో వదిని గారు ఎంత రాణివో. ఇంత రాణివని మాకు తెలియదమ్మా, ఎంత రాణివని మాకు తెలియదమ్మా, ఎంత జానివో ఓహో వదిని గారు ఎంత రాణివో.